షడద్వాతిత రూపిణి ఆ వ్యాచకరుడా మూర్తి ర్యానద్వాంత దీపిక ఏంట చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనే వెనక్కి తీసి రావడం కానీ కాలం వెనక్కి తీసి రావడం వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడవ్ నువ్వు ఎలా పోద్దా నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాదు మజ్జిగుంటే ఇవే మా నైని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవనగానందుకు నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద అలా వెళ్ళేవాడు మీకు ఏ మళ్ళీ గొడవ కెడతావా నీ దెబ్బకి భయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నాలంట తెల్లారు గట్టా ఇంట్లో దొంగలు పడ్డారు ఇంట్లో పట్టుకోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్ గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి

మీరు చెప్పదలుసుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహద నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగడ్ సెంటర్ లో కాసేసి నన్నే చూసాడంటా సైడ్ అయిపోయి ఏదో అవుతాను కదా మీరు జగదాంబ జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఇంతకి ఆ శనిగాడు సైడ్ కి వెళ్తాడంట సెంటర్ లోకి రావాలా మరి గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామను ఫీల్ అవకే అని కావాలని అంటే మాటలు కాదు ఆయన దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే సరే సారీ పర బాస్కెట్ బాల్ మాలంటే ఆడాలి మీలాంటి మాస్న కొడుకులాడితే ఇలాగే ఉంటది కొడతావా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎలా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి ఆట ఆడా అంటున్నాడు రా రే ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నాడరా వాడిని ఏదో ఒకటి చేయాలరా వాడిని వదలొద్దురా ఆడపిల్లలు అంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా నేను హీరోనా అయిపోతానా అయిపోతానా ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ వా అసలు వచ్చింది నీకోసం మా ఓటు బ్యాక్గ్రౌండ్ తెలియగా ఆడమే చేస్తాం ఇప్పుడు నీకు అప్పుడు రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే నా గ్రౌండ్ అంతపుడు ఇంకువా తెల్దా ఎవ్వా మనం అవును కొట్టినప్పుడు వాళ్ళు ఇలాగే ఉంటుంది let yeah.